Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీరు చూడడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. ఏంటి ఏం పట్టుకున్నా అని చూస్తున్నారా? దోశలు అయితే పట్టుకున్నాను అనమాట. దోశలు కాదండి, దోసకాయ దోశ చేద్దామని చెప్పేసి అయితే పట్టేసుకున్నాను అనమాట. దోశలు అని వచ్చిందనమాట. ఇప్పుడు దీంతో అయితే నేను దోశలు అయితే చేయబోతున్నాను అనమాట. దోసకాయతో దోశలు, అందుకోసం అనేసి దోశ అని వచ్చింది. ఇంకా సుత్తి ఎక్కువైపోతుంది కదా, అందుకోసం అనేసి స్టార్ట్ చేసేద్దాము. ఇప్పుడు దోసకాయలతో అయితే దోశ చేయబోతున్నాను కదా, ఇంకా దానికి కావాలని చెప్పేసి దోసకాయలు అయితే పట్టుకున్నాను అనమాట. ఇప్పుడు దీనికి కావాల్సింది హెల్దీ, చాలా ఎండాకాలం అయితే చాలా మంచిది అనమాట. పిల్లలు మామూలుగా కోసిస్తే తిన్నారు కాబట్టి ఇలా ఏదో విధంగా చేసి అయితే వాళ్ళకి ఏదో ఒక రూపంలో ఇవ్వాలని చెప్పేసి ఇంకా ఇట్లా చేద్దామని చెప్పేసి దోశ అయితే ఇప్పుడు మనం వచ్చేసి ఇంకా దోసకాయతో healthy dosa అయితే చేసేసుకుందాము. ఎండాకాలంలో దోశలు కూడా ఎక్కువ తినలేము, ఇలా కొంచెం ఏదో కొత్త కొత్తగా ట్రై చేసుకొని కొంచెం తిన్నా మనకి మంచిది కదా, అందుకోసం అనేసి ఇంకా దోశ అయితే చేసి చూపిస్తాను. ఇంకెందుకు లేటు, ఏమేమి కావాలో చెప్పేస్తాను రండి. ఇంకా ఇప్పుడు వచ్చేసి బియ్యం అయితే తీసుకున్నాండి. ఈ ప్లేస్లో మీరు కొర్రలైనా తీసుకోవచ్చు, ఏదైనా వేరే సాములు కానీ ఏదైనా మన చిరుధాన్యాలలో ఏదైనా తీసుకోవచ్చు అనమాట, మిల్లెట్స్లో. ఇంకా నేనైతే రైసే తీసేసుకున్నాను అనమాట, రైస్తో అయితే చేయబోతున్నాను అనమాట. ఇంకా ఇప్పుడైతే నేను తీసుకున్నవైతే కొన్ని బియ్యం అయితే తీసుకున్నాను, ఒక గ్లాస్ తీసుకున్నాను. ఇంకా అందులోనే హాఫ్ కంటే కొంచెం తక్కువ పెసర్లు తీసుకున్నాను, అలాగే కొర్రలు. ఇంకా నేను మూడు అయితే తీసుకున్నానండి. ఇప్పుడు మూడు కలిపి అయితే మనం నానేసుకుందాము. నైట్ మార్నింగ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు నైట్ నానేసుకోవచ్చు, ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు అనమాట. మనకేం పులుసాల్సిన పనేం లేదు. ఇంకా మినప్పప్పు అవన్నీ ఏమీ అవసరం లేదు, ఇలాగే వచ్చేస్తాయి దోశలు. ఇప్పుడు ఈ మూడు అయితే కలిపి నానేసుకుందాం మనమైతే. ఇంకా ఇది వచ్చేసి మీరు ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ, ఇంకా కొలతలంటూ ఏమీ లేదు, మీరు ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ చేసేసుకోవచ్చు. తీసుకునే దాన్ని బట్టి పెసర్లు అవి వేసుకోవచ్చు అనమాట. నేనైతే కొర్రలు కూడా వేసాను, ఎందుకంటే మంచిది కదా. మామూలుగా ఇంకా ఇట్లా ఏమ అన్నంలాగా చేసి ఇచ్చినా తినరని చెప్పేసి ఇట్లా ఏదో ఒక రూపంలో ఇద్దామని చెప్పేసి అయితే ఇంకా ఇట్లా చేసేస్తున్నాను. ఇప్పుడు ఈ మూడు కలిపి నానేసుకోవాలి. దోసకాయలు వచ్చేసి ఇంకా మార్నింగ్ నానిన తర్వాత అయితే మిక్సీ పట్టుకోవాలండి, కట్ చేసుకొని. ఫస్ట్ ఇవైతే ఇప్పుడు నానబెట్టేసాను నైట్. ఇలా బాగా కడిగేసుకొని 2 సార్లు కడిగేసుకొని నానేసుకుందాం. చాలా బాగుంటుంది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంకా అదిగాక ఎండాకాలం వచ్చేసింది, ఇంకా ఈ దోసకాయ అంటే చాలా మంచిది కదా, అందులోనూ కొర్రలు కానీ పెసర్లు కానీ చాలా మంచిది. దోసకాయ కూడా వాటర్ శాతం ఎక్కువ ఉంటుంది, ఇంకా అందుకోసం అనేసి హెల్దీ అయితే పిల్లలకి చేసి పెట్టాలా, పెద్దలకు కూడా చేసి పెట్టాలా.
దోసకాయలు అని దోశలా రెండు ఒకటే ఉన్నాయి కదండి పేర్లు, అందుకోసం ఫస్ట్లోనే దోశలు అని వచ్చేసింది అనమాట. దోసకాయలు అని చెప్పకపోయి అట్లా రెండు కొంచెం పేర్లు ఒకేలా, dosakaya dosa బాగుంది కదా పేరు, దోసకాయ అయితే దోశ అనమాట. ఇంకా ఇప్పుడైతే నానేసుకున్నాము, మంచి వాటర్ అయితే వేసేసాను అనమాట. వేసేసుకొని ప్లేట్ పెట్టుకొని మార్నింగ్ అయితే మీకు చూపిస్తాను. మళ్ళీ మిగతా ప్రాసెస్ మార్నింగ్ అయితే చూద్దాం. మళ్ళీ నానిన తర్వాత అయితే చూపించేస్తాను. మార్నింగ్ ఇన్స్టెంట్ దోశలాగా కూడా వేసేసుకోవచ్చు. మార్నింగ్ చూద్దాం. ఇంకా ఇప్పుడైతే నానిపోయాయి చూడండి, మార్నింగ్ అన్నీ నానిపోయాయి అనమాట. ఇప్పుడైతే మిక్సీ పట్టేసుకుందాము. కడిగేసుకొని ఇంకా మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఈ ఫస్ట్ నీళ్ళు అయితే వంపేసుకుందాము. వాటర్ అయితే వంపేసుకున్నాను. ఇప్పుడైతే కొంచెం దోసకాయ ముక్కలు అయితే కట్ చేసుకుందాం. ఇవైతే వీటితో పాటే మిక్సీ పట్టేయాలన్నమాట. ఇంకా అందుకోసం అనేసి దీన్ని చిన్న చిన్నగా అయితే కట్ చేసేసుకుందాం. మీకు ఇష్టం లేని వాళ్ళు పైన ఇది అంతా తీసేసుకోవచ్చు. నేను అలాగే వేస్తాను, మంచిది కాబట్టి. వీటిని అయితే చిన్న చిన్నగా అయితే కట్ చేసుకుందాము. ఫస్ట్ ఇలా కట్ చేసేసుకొని కింద కూర్చునేది కిందనే కట్ చేస్తున్నానండి. నాకు చాకుతో అయితే ఇంకా సరి రాదు. మనకి ఇలా కత్తి అలవాటు ఉన్న వాళ్ళకి ఇంకా ఇలా కత్తితోనే వస్తుంది, చాకుతో రావాలంటే స్పీడ్ స్పీడ్ రాదనమాట. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటే తొందరగా మెత్తగా అయిపోతుంది మనం మిక్సీ జార్లో వేసినప్పుడు. ఇలా అన్నీ కట్ చేసేసుకొని వేసుకుంటే తొందర మెత్తగా అవుతుంది. మీరు కూడా ఒకసారి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూసి ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. అదిగాక ఎండాకాలం చాలా మంచిది. అదిగాక మనం మిల్లెట్స్తో చేస్తున్నాము కాబట్టి చాలా మంచిది. కొర్రలు పెసలతో చేస్తున్నాం కాబట్టి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. అలాగే చూసిన వాళ్ళు ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే అండి మరి ఒకరికైతే వెళ్తుంది. ఇంకా ఇలాగే అన్నీ మీకు ఎన్ని కావాలనుకుంటే అన్ని ఎక్కువ వేసుకుంటున్నప్పుడు ఎక్కువ దోసకాయలు వేసుకోవచ్చు అనమాట. కట్ చేసుకొని మీరు ఎక్కువ తీసుకునే దాన్ని బట్టి అలా వేసుకోవచ్చు అని చెప్పేసి నిదానం ఉన్నాను అనమాట నేనైతే. ఇంకా వాళ్ళకి స్కూల్ ఉంటే తొందర తొందర చేసేస్తుంటే ఇలాగే అన్నీ కట్ చేసేసుకుందాము. ఇంకా ఎప్పుడైతే కట్ చేసేసుకున్నానండి చిన్న చిన్నగా అయితే. ఇంకా ఇప్పుడైతే మిక్సీ జార్ తీసేసుకొని ఫస్ట్ అయితే కొన్ని ఉత్తయి పట్టేసుకుందాము. ఎక్కువ అవుతాయి కదా, 2 సార్లు అయితే పట్టేసుకుందాం. ఫస్ట్ ఇంకా ఇవి వాటర్ వేసి అయితే మిక్సీ పట్టేసుకుందాం. కొన్ని వాటర్ వేసుకొని ఇంకా మన దోశకి ఎలా వేసుకుంటామో అలా వేసుకొని మిక్సీ పట్టేసుకోవడమే వీటిని.
ఇంకా కొంచెం బరకగా ఉంది, ఒకసారి అయితే తిప్పుతాను మరి. ఇప్పుడైతే మెత్తగా అయిపోయింది చూడండి. ఇంకా ఒక గిన్నెలోకి అయితే వేసేస్తున్నాను దీన్ని. కొన్ని ఉన్నాయి కదా, ఇవి కూడా వేసేసుకుందాము. ఇంకా ఇందులోకి అయితే వాటర్ వేయనండి, దోసకాయలు వేస్తాను కాబట్టి, దోసకాయ ముక్కలు వేస్తాను కాబట్టి వాటర్ అయితే వేయను. కొంచెం జీలకర్ర, అలాగే పచ్చిమిర్చి 2, అల్లము, పచ్చిమిర్చి వేసుకొని మిక్స్ అయితే పట్టేసుకుందాం. వాటర్ అయితే వేసుకోకండి ఫస్ట్, ఎందుకంటే వాటర్ వస్తాయి కదా ఒక్కసారి అయితే. ఇంకా ఫస్ట్ అయితే ఇట్లనే పట్టేసుకుందాం. కొంచెం అయితే వేస్తున్నాను, తిరగడం లేదని చెప్పేసి. ఎక్కువైనాయి కదా దోసకాయలు అవన్నీ, ఇంకా ఒకేసారి వేసేసేసరికి తిరగడం లేదు సరిగా. కొన్ని అయితే వాటర్ వేసాను. మెత్తగా పట్టుకోవాలి బాగా. కొన్ని వాటర్ వేసుకొని అయితే పట్టుకోవాలి, తిరగదు. ఇంకా ఇప్పుడైతే మెత్తగా అయిపోయింది చూడండి. కొన్ని వాటర్ వేసుకొని అయితే పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకే వేసేసుకుందాం. వేసేసుకొని కలిపేసుకోండి. ఇలా కలిపేసుకోవాలి. మీకు కొంచెం వాటర్ కావాలనుకుంటే వాటర్ వేసుకోవచ్చు, గట్టిగా ఉందనిపిస్తే. లేదంటే దోసకాయలు సపరేట్ అయినా పట్టుకోవచ్చు. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసి అయితే ఒక 5 నిమిషాలు అయితే రెస్ట్ ఇద్దామండి. కలిపేసుకొని ఒక 5 నిమిషాలు అయితే మూత పెట్టేసుకొని రెస్ట్ ఇస్తాం. ఈ లోపు అయితే చట్నీ చేసేస్తాను. ఇంకా మినప్పప్పు ఏది వేయలేదు. మినప్పప్పు లేకపోయినా దోశలు చాలా బాగా వస్తాయి. హెల్దీ దోశలు మనకైతే రెడీ అయిపోతాయి. ఇంకా ఇప్పుడైతే కొంచెం రెస్ట్ ఇచ్చి ఒక 5 మినిట్స్ చాలు, ఎక్కువసేపు అవసరం లేదు. ఇంకా ఇక్కడ వచ్చేసి చట్నీకి అయితే పెడుతున్నానండి. చట్నీ ఏదైనా పర్లేదు, మీరు ఏదైనా చేసుకోవచ్చు అనమాట. ఇంకా మీ ఇష్టము, దోశలోకి ఏదైనా బాగుంటుంది కదా చట్నీ. ఇంకా నేనైతే కారం చట్నీ అయితే చేస్తున్నాను. కారం చట్నీ అయితే పిల్లలు ఇష్టంగా తింటారని చెప్పేసి ఇంకా కారం చట్నీ అయితే చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఇంకా బుడ్డలు అయితే వేయించుకుంటాం. చాలా వీడియోస్లో ఇంకా చట్నీ అయితే చూసేసి ఉంటారు కదా, ఇంకా అందుకోసం స్పీడ్ అయితే చేసేస్తాను ఇప్పుడు.
ఇంకా మిక్సీ జార్లోకి అయితే వేసేసాను. ఇప్పుడు ఉప్పు, కారం, చింతపండు నీళ్ళు అంతే. ఇంకా నీళ్ళు వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవడమే. కారం, ఉప్పు, చింతపండు, వాటర్. చట్నీ అయితే ఇంకా రెడీ అయిపోతుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి తిరువాత అయితే పెడుతున్నాను చట్నీకి. చట్నీ కూడా రెడీ అయిపోయింది, తిరువాత కూడా పెట్టేసాను చూడండి. ఇంకా ఇప్పుడైతే దోశ అయితే వేసేసుకుందాం. ఇంకా ఇక్కడైతే పెన్నం అయితే వేడెక్కిందండి, పెట్టేశాను. ఇంకా ఇది వచ్చేసి ఉక్కుది కదా, ఇంకా ఆనియన్ అయితే ఫస్ట్ రుద్దేసి కొన్ని వాటర్ వేసేసుకొని దోశ వేసుకోవడమే. ఇంకా healthy dosa అయితే మనకి రెడీ అయిపోతూ ఉంది. Summer special dosa. మామూలుగా దోశలు అంటే ఇంకా ఇప్పుడు ఎండాకాలం ఎక్కువ తినలేము కూడా, ఇలా వెరైటీగా కొంచెం హెల్త్కి సంబంధించిన వేసుకుంటే బాగా ఇష్టంగా అయితే తినేస్తారు. మీకు వాటర్ కావాలనుకుంటే ఇంకా వేసుకోవచ్చు, ఇలాగే సరిపోతుంది. ఇలా దోశ వేసేసుకోవడమే. ఇంకా సేమ్ మన పెసరట్టు లాగే ఉంటుంది, కాకపోతే హెల్దీ ఫుడ్. ఇంకా ఇది ఆయిల్ అయితే వేసేసుకుందాం. కొర్రలు, పెసలు, బియ్యము, దోశ అన్నీ హెల్దీవే. బియ్యం కంటే ఇంకా బియ్యం హెల్దీ అని చెప్పం కానీ కొర్రలు పెసలు అయితే చాలా మంచిది. దోసకాయ ఇన్స్టెంట్గా అప్పటిదప్పుడు చేసేసుకోవచ్చు అనమాట దోశలు. ఇప్పుడైతే కాలింది దోశ అయితే తిప్పేద్దాం. చూసారు కదా, ఏమంటే ఉక్కుదు కదా, నాన్ స్టిక్ అయితే ఇంక ఇట్లే వేసేసి ఏదైనా చాలా బాగా వస్తాయి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో దోశ అయితే, చాలా బాగా వచ్చినాయి. మినప్పప్పు అయితే అస్సలు వేయలేదు మనము, అయినా కూడా చాలా బాగా వస్తాయి అన్నమాట. వాటర్ ఇంక ఇంతే సరిపోతుందండి పిండికి వచ్చేసి. మరి ఎక్కువ వేసుకుంటే మనకి తిప్పుకోవడానికి కొంచెం సరిగా రాదు దోశ. keera dosakaya dosa పేరు బాగుందా? ఇలా తిప్పేసుకొని రెండు సైడ్ల కాల్ చేసుకొని మడత పెట్టుకొని ఇంకోటి వేసి చూపిస్తాను. సేమ్ ఇంకా ఆనియన్ రుద్దేసుకొని వాటర్ వేసుకొని దోశ వేసుకోవాలి. మీరు కూడా మీ పిల్లలకి పెద్దలకి ఇలా చేసి పెట్టండి, ఇష్టంగా అయితే తినేస్తారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా వేసుకొని ఇంకా ఆయిల్ వేసేసుకుందాం మళ్ళీ. కావాలంటే మీరు దీనిపైన ఎగ్ వేసుకొని చేసుకోవచ్చు, ఆనియన్ వేసుకోవచ్చు, ఉల్లికారం దోశ చేసుకోవచ్చు, మీ ఇష్టం, ఏదైనా వేసుకొని చేసుకోవచ్చు. చాలా బాగా వస్తాయి దోశలు మటుకు. ఇప్పుడు ఇది కూడా కాలిపోయింది, ఇంకో సైడ్ తిప్పి కాల్చుకుందాం. ఇదేమి ఎక్కువగా ఒక్కొక్క 5 నిమిషాలు పెట్టుకుంటే చాలు, వెంటనే కూడా వేసేసుకోవచ్చు ఉప్పు వేసుకొని. కాకపోతే కొంచెం పెట్టుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటాయి అన్నమాట. ఇన్స్టెంట్ దోశలు అప్పటిదప్పుడు చేసేసుకోవచ్చు. మనం ఒకటి బియ్యం నానేసుకొని పెసర్లు అన్నీ వేసుకొని చేసుకుంటే వెంటనే వేసేసుకోవచ్చు. ఇంకా కాలిందండి. దోశలు అయితే ఇంకా రెడీ అయిపోయాయి. చూడండి ఎంత బాగున్నాయో. ఎర్ర చట్నీ, కీరా దోశ, కీరా dosakaya dosa, healthy recipe. చూడండి ఎంత మెత్తగా సాఫ్ట్గా చాలా బాగున్నాయి. ఇప్పుడు టేస్టింగ్ టైం. మీ ఇష్టం, చట్నీ ఏదైనా చేసుకోవచ్చు. సూపర్ ఉన్నాయి దోశలు, చాలా మెత్తగా, చాలా అంటే చాలా బాగున్నాయండి. మినప్పప్పు కూడా ఏది కూడా వేయలేకున్నా చాలా బాగా వచ్చాయి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది healthy dosa అయితే. keera dosakaya dosa ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. నేను చేసిన దోశ ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి, స్కిప్ చేయకుండా చూడండి. అలాగే చూసిన వాళ్ళు ఒక లైక్ చేయండి. Thanks for watching. అలాగే నేను చేసిన keera dosakaya dosa ఎలా ఉందో చూసి కామెంట్ అయితే చేయండి. ఒకసారి మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా అంటే చాలా healthy dosa. Thanks for watching. Bye.